Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
పాయకరావుపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంబాల జోగులు నామినేషన్ దాఖలు చేశారు. MSME chairman Suryanarayana Raju, Kapu corporation director Veesam Ramakrishna, ఉమ్మడి జిల్లాల వ్యవసాయ సలహా మండలి చైర్మన్ చిక్కాల రామారావు, పార్టీ నాయకులు బొలిశెట్టి గోవిందు, సీరం నరసింహమూర్తిలు నామినేషన్ ప్రక్రియలో పాల్గొన్నారు. డప్పు వాయిద్యాలు, తప్పెటగుళ్లు, గరగలతో సందడి వాతావరణం నెలకొంది. నియోజకవర్గ నలుమూలల నుండి తరలివచ్చిన స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు వేలాది మంది కార్యకర్తలతో భారీగా ర్యాలీగా తరలి వెళ్లి నామినేషన్ వేశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, దేశ చరిత్రలో 99% మేనిఫెస్టో అమలు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కంబాల జోగులు అన్నారు. మళ్లీ ఆయనే ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు.
ఈరోజు నామినేషన్కి వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను నామినేషన్కి వస్తే భారీగా ప్రజలు వచ్చి ఈరోజు వచ్చారంటే దానికి కారణం మరి గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్న సుపరిపాలన. వారి పరిపాలన ప్రధాన శాంతి సమాధానంతో ఉన్నారు. ఎక్కడ చూసినా లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉంది, అవినీతి లేదు. మరి ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయం మరి చాలా బాగా ప్రజలు ఉన్నారు. కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ చేస్తున్న సంక్షేమ పథకాలు, వారి మంచి పరిపాలన, అవినీతి లేని పరిపాలన, శాంతి పాలన సక్రమంగా ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా మరి ప్రజలందరూ కూడా నన్ను ఇక్కడ గెలిపిస్తారు, జగన్మోహన్ గెలిపిస్తారు. మా నాయకుడు మంచి నాయకుడు, ధైర్యమైన నాయకుడు, మరి మంచి మనసున్న నాయకుడు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వంక చూసిన అందరూ కూడా నన్ను గెలిపిస్తారు. రాష్ట్రంలో why not 175 అనే విధంగా అన్ని సీట్లు గెలుస్తామని తెలియజేస్తారు.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.